అందరికీ నమస్కారం. చేపల కూర అంటే కొందరు ఎంతో ఇష్టంగా తింటారు, కానీ మరికొందరు ముక్క మెత్తగా ఉంటుందని, కూర నీచువాసన వస్తుందని పెద్దగా తినడానికి ఇష్టపడరు. అయితే చేప ముక్క చికెన్ ముక్కలా గట్టిగా ఉండి అస్సలు నీచువాసన రాకుండా చికెన్ గ్రేవీ లాంటి టేస్ట్ వచ్చేలా మంచి రుచిగా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఇక్కడ నేను అప్పటికప్పుడు కట్ చేయించిన లైవ్ ఫిష్ని కిలో వరకు తీసుకుంటున్నాను. ఇలా కొంచెం లావుగా ఉండే ముక్కల్లా కట్ చేసుకుని ఇలా చక్కగా కడిగి క్లీన్ చేసుకుని అస్సలు నీళ్లు లేకుండా జాలి గిన్నెలో వేసుకుని నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇలా ఒక గిన్నెలో వేసుకొని ఒక స్పూను ఉప్పు, 2 స్పూన్ల కారం, పావు స్పూను పసుపు వేసి ఇదంతా ముక్కలకు పట్టేలా ఒకసారి బాగా కలపాలి. మనం రెగ్యులర్గా చేసుకునే చేపల కూరకి చేప ముక్కల్ని రౌండ్గా రింగులాగా కట్ చేస్తూ ఉంటాం, కానీ దీనికి మాత్రం పొట్ట ముక్కలు సపరేట్గా ఇక్కడ నేను చూపిస్తున్న సైజులో కట్ చేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ కూర చేయడం కోసం ఆవాల నూనె తీసుకుంటున్నాను. నార్త్ ఇండియాలో ఉండేవాళ్ళు ఎక్కువగా ప్రతి కూరలోనూ ఆవాల నూనె వాడతారు, కానీ మన తెలుగు వాళ్ళు పెద్దగా దీన్ని వాడరు. అయితే ఇక్కడ నేను చేపల కూర కోసం రెగ్యులర్గా ఆవాల నూనెనే వాడుతూ ఉంటాను. ఇలా స్టీల్ కడాయిలో అరకప్పు వరకు ఆవాల నూనె తీసుకుని ఇలా పొగొచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేయడం వల్ల ఇందులో ఉండే ఘాటు పోవడంతో పాటు కడాయికి ముక్కలు అంటుకోకుండా ఉంటాయి. నూనె బాగా వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో వేయకుండా ఇలా టాంగ్స్ తోటి ఈ ముక్కల్ని ఇందులో వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా కొంచెం గట్టిపడే వరకు వేయించుకోవాలి. ఇలా ముక్కల్ని నూనెలో వేయించి కూర చేసుకోవడం వల్ల ముక్కలు గట్టిపడి కూర టేస్ట్ బాగుండడంతో పాటు అస్సలు నీచువాసన రాకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులా తిరిగేస్తూ ముక్కలు గట్టిగా అయ్యే వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా చేప ముక్కలన్నింటినీ వేయించుకోవాలి. చేపల కూరకి ఆవాల నూనె ఫ్లేవర్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఇక్కడ నేను దీన్నే వాడుతున్నాను. ఈ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే ఏ నూనెైనా వాడుకోవచ్చు. అయితే ఆవాల నూనెతో వంటలు చేసేటప్పుడు ఇల్లంతా ఆవాల నూనె వాసన ఘాటు పట్టేస్తుంది కాబట్టి ఎగ్జాస్ట్ ఫ్యాన్ వేసుకుని చేసుకోవాలి. ఇలా రెండో రౌండ్లో కూడా అన్నీ వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలన్నీ తీసేసిన తర్వాత మిగతా ప్రాసెస్ చేసే ముందు కడాయి కంటుకున్నదంతా ఇలా గరిటెతో తీసేయాలి. ఇప్పుడు ఇందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. అయితే ఇవి వేగడానికి నూనె సరిపడినంత లేనట్లయితే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవచ్చు. అంతేకాని మధ్యలో ఆవాల నూనె మాత్రం వేయకూడదు. ఆవాల నూనె వేసేలా ఉంటే వేరొక గిన్నెలో బాగా వేడి చేసి అప్పుడు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను పచ్చిమిర్చీలను దంచిన పేస్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కూరలో మనం చింతపండు పులుసు వేయం కాబట్టి టేస్ట్ బ్యాలెన్స్ అవడం కోసం 2 టమాటాల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి ఇదంతా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటాలు మెత్తగా మగ్గితేనే కూరకి సరిపడినంత గ్రేవీ వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి గరిటెతో కొంచెం మ్యాష్ చేసి ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు తినే కారానికి తగ్గట్టు 2-3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. తర్వాత అర స్పూను పసుపు, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, 2 స్పూన్ల వేయించి దంచిన ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా, పావు స్పూను మిరియాల పొడి వేసి 1 నిమిషం పాటు ఇదంతా వేగనివ్వాలి. ఇక్కడ నేను కూరకి మంచి రంగు రావడం కోసం 3 మ్యాంగో కారాన్ని వేశాను. అయితే మీరు ఇంట్లో ఏదైతే వాడుకుంటారో ఆ కారమే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనకి కావాల్సిన గ్రేవీకి తగ్గట్టు 1.5 కప్పుల వరకు నీళ్లు పోసుకుని అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత కూర ఊరికే కదపలేం కాబట్టి ఇదే స్టేజ్లో ఉప్పు కారం లాంటివి చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కూరని నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇలా కూర ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు గ్రేవీలో సరిగ్గా మునిగేలా ఇలా చక్కగా సర్ది మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 10 నుండి 15 నిమిషాల పాటు నెమ్మదిగా ఉడకనివ్వాలి. ముక్కలు ఆల్రెడీ మనం నూనెలో వేయించాం కాబట్టి పులుసు చక్కగా పీల్చుకుని ఉడకడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇలా 10-15 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని వేడివేడిగా అన్నంతో కానీ జొన్న రొట్టెలు, చపాతీ, రోటీ వేటితో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. అసలు చేపలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలా ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీతో ముక్క గట్టిగా ఉండి మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ చేపల కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడంతో పాటు అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.